హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రేయభిలాషి జేఎస్ గోవర్ధన్. ఈ మండుటెండల్లో ఈ వేసవి తాపం నుండి సేద తీరేలా చాలామంది పర్యాటకులు చాలా పర్యాటక ప్రాంతాలు, అంటే నీరు ఉండి జలపాతాల్లా ఉండే పర్యాటక ప్రాంతాల్లో పర్యటిస్తుంటారు. అలాంటి పర్యాటక ప్రాంతం అది. అందమైన సుందర జలపాతం పై కొండల నుండి దిగువ ప్రాంతానికి నీరు ఆకాశ గంగలా ఉబికి కిందకు దూకుతూ ఉంటే పర్యాటకులు ఆనందంలో ఆ నీటిలో తేలియాడుతూ ఉంటారు. అలాంటి పర్యాటక ప్రాంతం ఈరోజు ఒకరి పాలిట యమపాసం అయ్యింది. కొండ ఎగువ ప్రాంతాల్లో గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకి వరద ఉధృతి ఒకేసారిగా పెరగడంతో పర్యాటకులు భయభ్రాంతులకు గురయ్యారు. ఎటు వెళ్లాలో దిక్కుతోచక పరుగులు తీస్తుండగా ఒక యువకుడు ఆ వాగులో కొట్టుకొని మృత్యువాత పడ్డాడు. అతని కోసం అగ్నిమాపక సిబ్బంది గాలిస్తున్నారు. ఆ అందమైన సుందర జలపాతం ఎక్కడుంది, ఆ కథ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళనాడులోని తెనస్కి జిల్లా పశ్చిమ కనుమల్లో గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల దాటికి వాగులు వంకలు ఉధృతిగా ప్రవహిస్తున్నాయి. తెనస్కి జిల్లాలో ప్రముఖ పర్యాటక ప్రాంతమైన పాత కుర్తాళం జలపాతంలో అకస్మాత్తుగా వరద నీరు వచ్చి చేరింది. అప్పుడు అక్కడ స్నానమాచరిస్తున్న పర్యాటకులు దిక్కుతోచక తలా వైపు పరుగులు తీశారు. ఐదు మంది ఆ జలపాతంలో ఇరుక్కుపోయారు. అందులో నలుగురిని స్థానికులు కాపాడారు. ఒక యువకుడు ఈ వరద నీటి దాటికి కొట్టుకుపోయినట్టు వారన్నారు. అప్రమత్తమైన అగ్నిమాపక సిబ్బంది ఆ యువకుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. వరద నీరు ఒక్కసారిగా మీద పడడంతో భయభ్రాంతులకు గురైన పర్యాటకులు కేకలు పడుతూ పరుగులు తీశారు. వాగుగాడ ఇరుక్కున్న మరికొంతమంది పరిస్థితి అయితే దయనీయంగా మారింది. అప్పటికప్పుడు అప్రమత్తమైన స్థానికులు వారిని దారాల సహాయంతో రక్షించారు. ఒక యువకుడు మాత్రం గల్లంతయ్యాడు. ఆ దృశ్యాలను మీరు ఇప్పుడు చూస్తున్నారు. వాగు ఉధృతి దాటికి దిక్కుతోచని పరిస్థితిలో పర్యాటకుల పనయింది.
వరద ఉధృతి ఏ మాత్రం తగ్గకపోవడంతో అగ్నిమాపక సిబ్బంది కాసేపు సహాయక చర్యలు నిలిపివేశారు. వరద నీరు ఉధృతి కూడా అప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది. అందువల్ల ఈ పర్యాటక ప్రాంతాన్ని పర్యటించడానికి అనుమతులు లేనట్లు పోలీసు అధికారులు తెలిపారు.